అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూములు ఉన్న వారికి భారీ శుభవార్త ప్రకటించిన సర్కార్ సంచలన ఆదేశాలు జారీ. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరో కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో పురపాలక నగరపాలక సంస్థల పరిధిలో నిర్మాణాలు చేపట్టే సమయంలో ఖాళీ స్థలానికి సంబంధించిన పన్నుపై 50% నుంచి మినహాయింపు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించిందండి. ఈ మేరకు ముసాయిదా బిల్లుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. పట్టణ స్థానిక ప్రాంతాల్లో సంస్థల్లో డిస్ప్లే బోర్డులు, సైన్ బోర్డులు, బస్సులు, ఆటోలపై ప్రకటన ప్రదర్శించే సంస్థలు ఇకపై తప్పనిసరిగా లైసెన్సీలు తీసుకోవాలని చెప్పేసి చెప్పింది. ఈ సవరణలకు కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. శుక్రవారం సచివాలయంలో జరిగిన సమావేశంలో భాగంగా ఈ నిర్ణయాలు తీసుకున్నారు. ఈ మినహాయింపు వల్ల నిర్మాణ రంగంలో ప్రోత్సాహం లభిస్తుంది. సో కాబట్టి 50% వరకు పన్ను మినహాయింపు చేయడానికి ప్రభుత్వం ఆమోదముద్ర అయితే వేసింది. ప్రకటనల ప్రదర్శనకు లైసెన్సులు తప్పనిసరి చేయడం వల్ల పట్టణాల్లో క్రమబద్ధత పెరుగుతుందని ప్రభుత్వం తెలిపింది. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మంగళగిరి, పిఠాపురం, చిలకలూరిపేట ప్రాంతీయ ఆసుపత్రుల అభివృద్ధికి 22.74 కోట్లు మంజూరు చేసింది. ప్రహరీ గోడలు, లోపలి గోడల నిర్మాణానికి నిధులు కేటాయించింది. ఈ నిధుల మంజూరుతో మంగళగిరి, పిఠాపురం, చిలకలూరిపేటలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో మౌలిక సదుపాయాలు మెరుగుపడతాయి. ప్రహరీ గోడల నిర్మాణం, అంతర్గత సిమెంట్ రోడ్లు వంటి పనులు కూడా చేపట్టనున్నారు. అంతేకాకుండా ఆయుర్వేద, యోగా, ప్రకృతి వైద్యం, యునాని, సిద్ధ, హోమియోపతి వైద్య విధానాన్ని అల్లోపతితో సమానంగా అభివృద్ధి చేసే లక్ష్యంతో ప్రైవేట్ ఆయుష్ ఆసుపత్రుల రిజిస్ట్రేషన్ తప్పనిసరి చేస్తూ చట్టంలో సవరణలు ప్రతిపాదించింది. ఈ మార్పులు ప్రైవేట్ వైద్య సంస్థలను నియంత్రించడంతో పాటుగా రోగుల భద్రతను పెంచుతాయి. అలాగే ప్రభుత్వ ఆసుపత్రులు, కేంద్ర ప్రభుత్వ సంస్థలు, AP Genco, APP DCL, thermal power స్టేషన్లకు ఫైర్ ఎన్ఓసి రుసుం చెల్లింపు నుంచి మినహాయింపు కూడా లభించింది. అలాగే ఏపీ ఫుడ్ ప్రాసెసింగ్ సొసైటీలో 16 పోస్టులకు డిప్యుటేషన్, కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ పద్ధతిలో నియామకాలు చేపట్టనున్నారు. ఈ రెండు ముఖ్యమైన నిర్ణయాలు ప్రభుత్వ కార్యకలాపాలను సులభతరం చేస్తాయి. మరోవైపు ఏపీ ఫుడ్ ప్రాసెసింగ్ సొసైటీలో ఖాళీగా ఉన్న 16 పోస్టులను భర్తీ చేయబోతున్నారు. ఈ నియామకాలు డిప్యుటేషన్, కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ పద్ధతిలో జరుగుతాయి. గతంలో 18 ఏళ్ల వయసు నిండిన వారు ఓటర్గా నమోదు అవ్వాలంటే ఏడాదికి ఒకసారి జనవరిలో అవకాశం ఇచ్చేవారు. ఇకపై ఏడాదికి 4 సార్లు అంటే జనవరి, ఏప్రిల్, జూలై, అక్టోబర్ను కూడా అవకాశం కల్పిస్తారు. దీనికి అవసరమైన పంచాయతీరాజ్ చట్టానికి సవరణ చేసే ముసాయిదా ఆర్డినెన్స్ కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది.